హాయ్, హలో, నమస్తే. నేను Kavitha. Welcome to iDream. నేను ఎక్కడున్నానో అర్థమైపోయింది కదా? Yes, Mukunda Jewellers first ever factory అవుట్లెట్లో ఉన్నాను. ప్రస్తుతం నేనున్నాను కూకట్పల్లి బ్రాంచ్లో. గతంలో మనం చూసాము ముకుందా జ్యువెలర్స్ బోల్డ్ అన్ని వెరైటీస్ నగల్ని చూసాము. అద్భుతమైనటువంటి డిజైన్లు అతి తక్కువ ధరలోనే, ఎట్ the same time తక్కువ వెయిట్లోనే యూనిక్ కలెక్షన్ని చూసాము. ముకుందా జ్యువెలర్స్ ఆఫర్ చేస్తున్నటువంటి స్కీమ్స్ ఏంటి, దాని గురించే మనం మాట్లాడుకోబోతున్నాం. ముకుందా జ్యువెలర్స్లో ఒక మేకింగ్ ఛార్జెస్ గురించి కావచ్చు, తరుగు, మజూరి ఇలాంటి వాటన్నిటి గురించి గత ఎపిసోడ్స్లో మనం మాట్లాడుకున్నాం కదా. సో ఫ్యాక్టరీ అవుట్లెట్ అంటే ఏంటి, అందులో ఉన్నటువంటి ఆఫర్స్ ఏంటి, ఎట్ the same time మన దగ్గర పాత బంగారం ఉంది, దాన్ని ఎలా మార్చుకోవాలి, లేదు ఒక లంసమ్ అమౌంట్ మన దగ్గర లేదు, భవిష్యత్తులో శుభకార్యాలు ఉన్నాయి, మంచి ముహూర్తాలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, గృహప్రవేశాలు ఉన్నాయి, పండగలు ఉన్నాయి, వాటన్నిటికీ అప్పటి ధర ఎలా ఉంటుందో అన్ప్రెడిక్టబుల్ కదా బంగారం ధర, ఫ్లక్చుయేషన్స్ అనేవి కూడా ఉంటాయి. కాబట్టి భవిష్యత్తును ఊహించుకొని ఇప్పుడు మనం ఎలాంటి స్కీమ్స్లో జాయిన్ అవ్వచ్చు, ముకుంద జ్యువెలర్స్ ఆఫర్ చేస్తున్నటువంటి స్కీమ్స్ ఏంటి, ముందే మనం చెప్పుకున్నట్టుగా కస్టమర్ ఫ్రెండ్లీగా ధరలు ఉంటాయి కాబట్టి స్కీమ్స్ కూడా అలాగే ఉన్నాయా, వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. మనం ఉన్నటువంటి కూకట్పల్లి బ్రాంచ్లో నిఖితారెడ్డి గారు ఉన్నారు, తనతోనే మాట్లాడదాం, అన్నిటి గురించి బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ని తెలుసుకుందాం. సో ఇప్పుడు మనతో పాటుగా ఉన్నారు నిఖితారెడ్డి గారు. ముకుందా జ్యువెలర్స్లో ఉన్నటువంటి ఆఫర్స్తో పాటుగా స్కీమ్స్ ఎలా ఉన్నాయి, మిడిల్ క్లాస్లో ఒక బల్క్లో కొనాలి, పెళ్ళి శుభకార్యం ఉంది అనుకున్నప్పుడు స్కీమ్స్ ఎలా ఉన్నాయి, వాటి గురించి మాట్లాడుకుందాం. హలో అండి నిఖితా గారు, ఎలా ఉన్నారు మీరు?
Hello ma'am, బాగున్నా.
సో ఇప్పుడు మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి అనుగుణంగా ఉండేటువంటి జ్యువెలరీ ఉంది, లేకుంటే వాళ్ళకి తగ్గ అందుబాటు ధరలో అవైలబుల్గా ఉంది గోల్డ్ అని అనుకున్నప్పుడు స్కీమ్స్ అనేవి కూడా అవసరం ఉంటుంది.
అవును అవును
ఒకేసారి వాళ్ళు ఏడెనిమిది లక్షలు పెట్టుకునాలి, ఒక పెళ్ళి ఉంది అనుకున్నప్పుడు సడన్గా అప్పుడు బంగారం ధర ఎలా పెరిగిపోతుందో తెలియదు.
అవును.
సో మీరు ఆఫర్స్ చేసేటువంటి స్కీమ్స్ ఎలా ఉన్నాయి?
సో మన దగ్గర సేవింగ్ స్కీమ్స్ ఉన్నాయి మ్యామ్. సో మంత్లీ మంత్లీ ఇప్పుడు ఇప్పుడు జాబ్ చేస్తున్న అమ్మాయిలు కానివ్వండి, వాళ్ళ పెళ్లి కోసము, or else you know husband saving for wives jewellery కోసం కానివ్వండి, లేడీస్ ఏ ఇప్పుడు ఎవ్రీ మంత్కి మీరు కొంచెం కొంచెం అలా ఇన్వెస్ట్ చేయడానికి మన దగ్గర బ్యూటిఫుల్ టూ స్కీమ్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
సో ఇది ఏం లేదు, ఆ, మనకి ఏంటంటే లెవెన్ మంత్స్ స్కీమ్ అనమాట. మీరు లెవెన్ మంత్స్ పేమెంట్ చేయాల్సి వస్తుంది. మినిమల్ అమౌంట్ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. Not like ఇంత కట్టాలి పక్కా టెన్ థౌసండ్ అట్లేం లేదు. బట్ అట్లీస్ట్ మీరు ఫైవ్ థౌసండ్ కడితే ఏంటంటే లాస్ట్ వరకు కొంచెం ఒక ఇప్పుడు గోల్డ్ రేట్ పెరుగుతుంది కదా, కొంచెం చూస్తా ఆ, చూ- కొంచెం వెయిట్ చూడొచ్చు మనం.
ఎగ్జాక్ట్లీ.
సో మన దగ్గర స్కీమ్స్ వచ్చేసి టూ స్కీమ్స్ ఉన్నాయండి, మంత్లీ పేమెంట్ స్కీమ్స్ అన్నమాట. సో ఫస్ట్ స్కీమ్ వచ్చేసి మనీ అక్యుములేషన్ స్కీమ్. అంటే మ- మనం ఎవ్రీ మంత్ ఎంత కడితే, ఫర్ సపోజ్ పదివేలు అనుకుందాము, పదివేలు కడుతున్నాం ప్రతి మంత్. సో మీరు ఆ నెలకి ఏ రోజైనా, ఫర్ సపోజ్ జనవరి ఫస్ట్ నుంచి థర్టీయత్ వరకు మీరు ఏ రోజైనా ఆ, మీరు స్కీమ్ పేమెంట్ చేయొచ్చు.
ఓ పర్టికులర్గా ఈ రోజే ఈ డేట్నే కట్టాలి అలా లేదు.
టెన్ థౌసండ్ లేదు, any day of that month, but you have to finish your installment month.
okay,
ప్రతి మంత్లో అది last thirtieth thirty first night అయినా సరే కానీ పేమెంట్ అయిపోవాలి, మంత్ది అయిపోవాలి అంతే.
ఆ జన ఆ మంత్ అక్కడ కట్టేస్తున్నాం మనం.
సో టెన్ థౌసండ్ కడుతున్నారు, ఆ, మీ- మనం లెవెన్ మంత్స్ కడితే వన్ ల్యాక్ టెన్ థౌసండ్ మనకి అక్యుములేట్ అవుతుంది. బట్ మేము ఏం చేస్తామంటే ట్వెల్త్ మంత్కి మేము యాడ్ చేస్తాం, మీరు కట్టనవసరం లేదు. యా, సో మీరు కట్టింది వన్ ల్యాక్ టెన్ థౌసండే కానీ మీకు complete one month hundred percent bonus వస్తుంది.
ఓకే ఓకే.
అంటే మీ దగ్గర అమౌంట్ అక్యుములేట్ అయింది one lakh twenty thousand amount accumulate అవుతుంది పన్నెండు నెలలకి కలిపి.
పన్నెండు నెలలకి కలుపుకుంటే. యా.
కానీ మీరు కట్టేది మటుకు పదకొండు నెలలకి. సో ఎవ్రీ మంత్ వచ్చేసి ఆ, ఆ, ఒక- ఒక బెనిఫిట్ వచ్చేసి మనకి one month complete hundred percent bonus ఇస్తాము.
ఓకే.
ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మీది ఇప్పుడు accumulated one lakh twenty thousand మీరు అక్యుములేట్ చేశారు మా దగ్గర. ఆ వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్కి మీరు తీసుకుంటున్న రోజు ఏ రేట్ ఏదైతే ఉందో ఆ రేట్ ఆ రేట్ మట్టుకు గోల్డ్ మనకి జీరో వేస్టేజ్ అమౌంట్తో పాటు one lakh twenty thousand worth gold తీసుకోవచ్చు. ఆ గోల్డ్ పలానా ఎన్ని గ్రామ్స్ గోల్డ్ అయితే మన దగ్గరకు వస్తుందో వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్కి దానికి జీరో వేస్టేజ్ ఉంటుంది. ఓన్లీ మీరు కట్టాల్సింది stones amount and G S T amount అంతే. ఇవి రెండు ఎక్స్ట్రా అమౌంట్ కట్టేసుకుంటే మీరు ఐటమ్ తీసుకోవచ్చు.
సో గోల్డ్ అనేది ఫిక్స్డ్గా ఉంటుంది, ఎందుకంటే
ఎస్, గోల్డ్ అమౌంట్ ఫిక్స్ అవుతుంది, గోల్డ్ ఫిక్స్ అవ్వదు.
అమౌంట్ ఫిక్స్ ఉంటుంది.
మీరు twelve for suppose January first twenty twenty four twenty twenty ఫైవ్లో మీరు స్కీమ్ స్టార్ట్ చేశారు, మీరు జాన్ మంత్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో తీసుకోవచ్చు, మెచ్యూర్ అవుతుంది. జాన్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఏ రేట్ ఏదైతే ఉందో ఆ రేట్కే మీరు ఆ, తీసుకోవచ్చు అనమాట. సో అమౌంట్ అక్యుములేట్ అవుతుంది ఇందులో.
ఇది కూడా లెవెన్ మంత్స్ ట్వెల్వ్ మంత్స్ ఉంటుందా?
లెవెన్ ట్వెల్త్ మంత్ మేము ట్వెల్త్ మంత్ మేము కలిపాక మీరు తీసుకోవచ్చు, డేట్ ఆఫ్ మెచ్యూర్ సరిపోతుంది.
ట్వెల్వ్. మేము లెవెన్ మంత్స్ కడితే సరిపోతుంది మేము.
సో కొందరు అనుకోవచ్చు, మరి మేము తీసుకున్న వన్ ఇయర్కి రేట్ పెరిగిపోతుంది కదా, మేము ఎలా ఆ, ఇప్పుడు మేము ఇప్పుడు ఇప్పుడు నుంచి కడుతూ ఉండి ఆ రోజు రేటుకి తీసుకోవాలి అని అనుకోవచ్చు.
ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా అన్ప్రెడిక్టబుల్ గా ఉన్నాయి కాబట్టి.
ఉంటుంది. సో లేదు, మేము ఈ రేట్ ఫ్లక్చుయేషన్స్ నుంచి ఆ, తప్పించుకోవాలి, మేము ఇన్- ఆ, మాకు ఆ, ప్రతి మంత్ రేట్ ఫిక్స్ అవ్వాలి అంటే ఇంకొక స్కీమ్ ఉందండి, అది ప్లాన్ టూ.
ఓ
సో ఆ స్కీమ్ టూ ఏంటి ఏంటంటే మీరు ఎవ్రీ మంత్ టెన్ థౌసండ్ కడితే, ఫర్ సపోజ్ మీరు జాన్ టెన్త్ రోజు ట్వంటీ ఇవా ఇవాళనే అనుకుందాం, ఇవాళ మీరు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కట్టారు. ఇవాళ రేట్ బట్టి seven three nine zero rate బట్టి టెన్ థౌసండ్కి ఎంత వెయిట్ వస్తుందో అంత వెయిట్ మీకు వెయిట్ అక్యుములేట్ అయిపోతుంది. సో ఎవ్రీ మంత్ ఏ ఆ రోజు ఎంత గోల్డ్ రేట్ ఉందో అంత రేట్కి అక్యుములేట్ అయిపోతుంది.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు సెవెన్ త్రీ నైన్ జీరో నుంచి అది ఇంకా పెరిగితే సెవెన్ ఫైవ్ సెవెన్ సిక్స్ అయితే మాకు ఇంకా గోల్డ్ తక్కువ వస్తుంది కదా అని ఒక ఫీల్ ఉంటుంది అది.
ఎగ్జాక్ట్లీ మీరు కానీ మీరు ఏ రోజు కడుతున్నారో ఆ రోజు రేట్ అక్యుములేట్ అయిపోతుంది. సో ఇది weight accumulation scheme. First first scheme ఏంటంటే అమౌంట్ అక్యుములేషన్, సెకండ్ది వెయిట్ అక్యుములేషన్.
యా
దీనికి మనకి బెనిఫిట్ రాదు మ్యామ్. మీరు లెవెన్ మంత్స్ కడితే లెవెన్ మంత్స్కి ఎంత వెయిట్ అక్యుములేట్ అయిందో అంతే మీరు తీసుకోవచ్చు. సో ఇక్కడ కాకపోతే మీరు రేట్ ఫ్లక్చుయేషన్స్ నుంచి తప్పించుకోవచ్చు. బట్ దీంట్లో కూడా మీకు జీరో పర్సెంట్ వేస్టేజ్ ఉంటుంది. యాజ్ you know ముకుందాల making charges ఉండవు కాబట్టి వేస్టేజ్ ఏదైతే ఛార్జ్ చేస్తామో దానికి కూడా జీరో ఉంటుంది. సో ఫర్ సపోజ్ పదకొండు మొత్తం ఆ, అమ్- అన్నీ అయిపోయి పన్నెండు గ్రాములు అక్యుములేట్ అయింది మన అకౌంట్లో అనుకుంటే, ఆ పన్నెండు గ్రాములకి ఎలాంటి మజూరీ, ఎలాంటి తరుగు, ఎలాంటి ఛార్జెస్ లేకుండా ఓన్లీ జిఎస్టీ పడుతుంది, ఓన్లీ స్టోన్ కాస్ట్ పడుతుంది, మీరు తీసేసుకోవచ్చు.
యా
సో రెండు స్కీమ్స్లలో మీకు వేస్టేజ్ జీరో. ఒకటి రేట్ ఫ్లక్చుయేషన్స్ వద్దు మాకు, రే వెయిట్ ఎప్పటికప్పుడు రేట్ బట్టి ఆ, వెళ్ళిపోవాలి అంటే మనం ప్లాన్ టు వెళ్ళిపోవచ్చు. లేదండి మాకు వన్ మంత్ బెనిఫిట్ కావాలి, ఒక వన్ మంత్ మీరు కల్పించండి బోనస్ అంటే ప్లాన్ వన్ వెళ్ళిపోవచ్చు.
సో వాళ్ళకి అవైలబుల్గా వాళ్ళు ఏం తీసుకోవాలి అనే దాన్ని బట్టి ఒక plan one and plan two అనేది ఉంది.
plan two
ప్లాన్ వన్ ఏంటంటే ఎవ్రీ మంత్ మనం ఒక ఫిక్స్డ్ అమౌంట్ మన ఐదు వేల నుంచి స్టార్ట్ అవుతుంది.
అమౌంట్ అంతే
ఐదు వేలు, పదివేలు, వాళ్ళ ఇష్టం, పదిహేను వేలు ఎంతైనా పర్లేదు. పదకొండు నెలలు కస్టమర్ కడితే పన్నెండు నెలలు మీరే యాడ్ చేసేసి పన్నెండు నెలలు కంప్లీట్ అయిపోయిన తర్వాత, సో అప్పటికి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఆ అమౌంట్కి ఎంత గోల్డ్ వస్తే అంత గోల్డ్ తీసుకోవచ్చు.
మేము కలుపుతాం. అవును
ఇది ప్లాన్ వన్. ప్లాన్ టూ అనేది ఆ రోజు ఉన్నటువంటి రేటుని బట్టి ఫిక్స్ చేస్తారు, అంతే కదా?
అవును మ్యామ్. మీరు ఏ ఏ రోజు ప్రతి మంత్ ఏ రోజు కడుతున్నారో ఆ రోజు రేటు బట్టి అంత వెయిట్ మీ అకౌంట్లో మీ ఖాతాలో పడిపోతుంది. సో ఏదైనా మ్యామ్ మేమేం ఫోర్స్ చేయము ఇది ఇది అని, ఎందుకంటే రేటు పెరిగిపోతుంది మీరు ఇదే మీ మీ ఆప్షన్ అది, మీ ఇష్టం.
ఎగ్జాక్ట్లీ.
మీకు ఫస్ట్ ప్లాన్ వెళ్ళాలి అంటే ఫస్ట్ ప్లాన్ వెళ్ళొచ్చు, సెకండ్ ప్లాన్ వెళ్ళాలంటే సెకండ్ ప్లాన్ వెళ్ళొచ్చు. రెండిటికి ఇంచుమించు at the end of the day benefit మనకి జీరో వేస్టేజ్దే చూసుకోవాలి. ఇక్కడ వన్ మంత్ బెనిఫిట్ అక్కడ రేట్లు మనం తప్పించుకుంటాం. సో సేమే ఉంటుంది మా మా అబ్జర్వేషన్, మా అనాలిసిస్ బట్టి అయితే. సో మీరు ఎలాంటి తరుగు మజూరీలు మేము కట్టాలని ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, ప్రతి నెల కొంచెం కొంచెం పోగేసుకోవాలన్న వాళ్ళు డెఫినెట్లీ మంత్లీ స్కీమ్స్కి వెళ్ళొచ్చు.
సో రెండు ప్లాన్ వన్ అనేది ప్లాన్ టూ అనేవి కూడా రెండు బెనిఫిట్గా ఉన్నాయి కస్టమర్లకి.
రెండు బెనిఫిట్ మీకు. మీరు మెయిన్గా చూడాల్సింది విఏ జీరో ఉంటుంది రెండు ప్లాన్స్లో. సో ఎనీథింగ్ మీ మీ బట్టి హౌఎవర్ మీ మీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ బట్టి whichever plan is feasible to you and how much ever amount, ఎంత అమౌంట్ ఫీజిబుల్ ఉంటే అంత మీరు తీసుకోవచ్చు.
ఇప్పుడు ఒక ఇంకొక చిన్న డౌట్, యాజ్ ఎ కస్టమర్గా ఇప్పుడు నేను ఇప్పుడు మనం ఉన్నటువంటి కూకట్పల్లి దాంట్లో నేను ఇది చేశాను.
మ్మ్. మ్మ్.
సో ప్రతిసారి నేను కూకట్పల్లికి వచ్చి యాడ్ చేయాలా, లేకుంటే నేను ఏ బ్రాంచ్లో అయినా వెళ్ళి చేయొచ్చా? ఎలా చే
లేదు, మీ స్కీమ్ కార్డు ఉంటే మీరు ఏ బ్రాంచ్లో అయినా కట్టుకోవచ్చు. కూకట్పల్లిలో ఆ, మీరు స్కీమ్ స్టార్ట్ చేశారు, సరే స్కీమ్ అంతా ఇక్కడే కట్టారు. మీకు సోమాజిగూడ కానివ్వండి, కొత్తపేట కానివ్వండి, ఖమ్మం కానివ్వండి, ఏ బ్రాంచ్ ఆఫ్ హన్మకొండ కానివ్వండి, ఏ బ్రాంచ్ ఆఫ్ ముకుందాలో మీకు పలానా పీస్ నచ్చితే definitely you can claim there.
ఈవెన్ హన్మకొండలో కొత్తగా స్టార్ట్ చేశారు. Oh
So any Mukunda same. కొన్నిట్లో ఆ, కొన్ని కార్పొరేట్ స్టోర్స్లో ఏంటంటే ఎక్కడ స్టార్ట్ చేస్తే అక్కడే క్లోజ్ చేసుకోవాలి స్కీమ్ అంటారు. But we we have that feasibility option where you can visit any of our branch and claim your scheme. So nothing to worry. మీరు అమౌంట్ కూడా కట్టాలి అన్నా మీరు ఏ బ్రాంచ్కి వెళ్ళైనా కట్టొచ్చండి. మనది ఆన్లైన్ హాట్ లైన్ నంబర్ ఉంటుంది, మీరు దానికి కాల్ చేస్తే whichever branch you want they will connect to you, and whichever ఆ బ్రాంచ్ కనెక్ట్ చేసినాక స్కీమ్స్ అని చెప్తే కూడా మనకు ఆన్లైన్లో కూడా చేయొచ్చు.
ఓకే. ఓన్లీ కండిషన్ is ఆ పన్నెండు నెలలు అనేది ఒక కండిషన్ అంతే, అంతకు మించి ఇంకే కండిషన్ లేదు.
అంతే అంతే. సో ఈ స్కీమ్స్ చాలా బాగా అంటే మేము నోటీస్ చేసింది ఏంటంటే కేపీహెచ్బి బ్రాంచ్లో కానివ్వండి, సిటీలలో, రూరల్ ఖమ్మంలో కూడా ఏంటంటే బాగా ఇప్పుడు మంత్లీ మంత్లీ ఒక ఫిఫ్టీన్ థౌసండ్ అలా చేస్తే తర్వాత మళ్ళీ ఇంకొక వాళ్ళకి ఎక్స్ట్రా కొంచెం ఏదైనా పడితే ఇంకొంచెం యాడ్ చేసుకుంటారు. బట్ the thing is మీరు ఇప్పుడు రేట్ మనం మెల్లమెల్ల మనం ఇంట్లో దాచుకునే బదులు మీరు ఇక్కడ చేస్తే ఈదర్ మీరు వెయిట్ లా రేట్ని లాక్ చేసుకోవచ్చు అండ్ తరుగు కూడా జీరో వస్తుంది at the end of the day.
అవును.
So మీరు అట్లా కూడా చాలా బెనిఫిట్గా చూడొచ్చు.
సో ఎవ్రీ ఇయర్ కొంత బంగారాన్ని మనం కొనుక్కున్న ఫీల్ ఉంటుంది, ఒకేసారి బర్డన్ పడిపోకుండా కూడా.
True true true
so function ఉంది లేదు మ- ఎక్కడైనా కొంచెం ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు Gold మీద ఇన్వెస్ట్ చేస్తే మనకు ఒక బంగారము అనేది వస్తుంది, మనం ఎవ్రీ మంత్ దాన్ని వేస్ట్ చేయలేదు అని ఒక ఫీల్ కూడా ఉంటుంది.
true. అవును. And gold is an entity where always gold is a precious metal ma'am. Gold silver ఎప్పుడు దాని రేట్ పెరుగుతుంది.
Exactly
So if you observe the trend, ఎంత పర్సంటేజ్ హైక్ అవుతుంది, ఎంత పర్సంటేజ్ అప్రిషియేషన్ అవుతుంది అంటే చెప్పలేం, కానీ డెఫినెట్లీ బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తే తగ్గుతుంది అని అయితే లేదు. సో ఎవరైనా బంగారం కొంటే అయితే పెరుగుతుంది. That's like blind fact. మనం పెద్ద అనాలిసిస్ చేయాల్సిన అవసరం ఇప్పుడు రియల్ ప్రాపర్టీ మీద కానివ్వండి, వేరే ఇన్వెస్ట్మెంట్స్ మీద మనకి కొంచెం నాలెడ్జ్ ఉండాలి. But gold is the only entity where మనం బ్లైండ్గా ఇన్వెస్ట్ చేయొచ్చు, because that is for say given rate పెరుగుతుంది.
ఎగ్జాక్ట్లీ. సో ఇది ముకుంద జ్యువెలర్స్కి సంబంధించి ప్లాన్ వన్ అండ్ ప్లాన్ టూకి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. కస్టమర్లు మెల్లిమెల్లిగా ఎవ్రీ మంత్ కొంత డబ్బుని ఇక్కడ జమ చేసినట్టయితే లెవెన్ మంత్స్ తర్వాత ట్వెల్త్ మంత్ది ముకుందా జ్యువెలర్సే ఆ అమౌంట్ యాడ్ చేస్తుంది. మనకు కావలసినటువంటి బంగారాన్ని ఎక్కడైనా తీసుకునేటువంటి ఫెసిలిటీ ముకుందా జ్యువెలర్స్ కల్పిస్తోంది. సో కస్టమర్లకి ప్లాన్ వన్ నచ్చిందా, ప్లాన్ టూ నచ్చిందా, ఎలా స్టార్ట్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఇవన్నీ వివరాల కోసం ముకుందా జ్యువెలర్స్ హాట్ లైన్ నెంబర్ని సంప్రదిం సంప్రదించవచ్చు. At the same time first ever factory outlet Mukunda జ్యువెలర్స్లో plan one, plan టూకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఎవరిని సంప్రదించాలి? మీ పక్కనే ఉన్నటువంటి ముకుందా జ్యువెలర్స్ షోరూమ్ని సంప్రదించవచ్చు. ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ ఇన్స్టాగ్రామ్ పేజెస్లో కూడా మీకు కావాల్సినటువంటి ఎంటైర్ ఇన్ఫర్మేషన్ ఉంది. టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఒకేసారి బల్క్లో మేము కొనలేము, ఎవ్రీ మంత్ కొంచెం కొంచెం ఇన్వెస్ట్ చేసుకోవాలి. బంగారం ప్రతిసారి ధర పెరుగుతూనే ఉంటుంది కాబట్టి మనకి నచ్చినటువంటి ఆభరణం ఏదైనా పెళ్ళి కానీ లేకుంటే శుభముహూర్తాలు ఉన్నాయి, ఒక మంచి పండగలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఇలాంటి ఆఫర్స్ చాలా కలిసి వస్తాయి, మంచి బెనిఫిట్ కూడా ఉంది. అట్ the same time ఇంకొక మంచి ఆఫర్, మంచి స్కీమ్ ఉంది, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. Don't miss. So మనం ముకుందా జ్యువెలర్స్లో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఆఫర్లు అండ్ స్కీమ్స్ గురించి మనం మాట్లాడుకుంటాం. ఇంతకుముందు మనం చూసాము ప్లాన్ వన్ అండ్ ప్లాన్ టూకి సంబంధించి ఎవ్రీ మంత్ మనం కొంచెం డబ్బు కనుక జమ చేస్తే పదకొండు నెలల పాటు చేస్తే పన్నెండో నెల వాళ్ళే మీ అమౌంట్ని యాడ్ చేస్తారు, ఆ మంత్ అమౌంట్ని యాడ్ చేస్తారు. ఆ తర్వాత వన్ ఇయర్ తర్వాత మన గోల్డ్ని మనకి ఇస్తారు. ఇలాంటి స్కీమ్స్ గురించి మనం మాట్లాడుకున్నాం. ఇది డబ్బుకు సంబంధించింది. అయితే ఓల్డ్ గోల్డ్ మన దగ్గర ఉంది, దాన్ని ఎలా మార్చుకోవాలి, దాన్ని డిపాజిట్ చేసుకుంటే ఉన్నటువంటి స్కీమ్స్ ఏంటి, వాటి గురించి మాట్లాడుకుందాం. మనతో పాటుగా ఉన్నారు నిఖితా గారు. నిఖితా గారు, ఓల్డ్ గోల్డ్ స్కీమ్, ఎంత ఓల్డ్ గోల్డ్ అయినా వన్నే తరగదు, గోల్డ్ ప్రతిసారి అలాగే ఉంటుంది ఏళ్ళు గడిచినప్పటికీ. కాకపోతే దాని డిజైన్స్ మాత్రం మారిపోతూ ఉంటాయి. వాటిని మార్చుకోవాలి, సరికొత్త బంగారు నగ చేయించుకోవాలి అంటే స్కీమ్స్ ఏమున్నాయి మీ దగ్గర?
సో మన దగ్గర సేవింగ్ స్కీమ్తో పాటు డిపాజిట్ స్కీమ్ ఉందండి. ఇది సిక్స్ మంత్ స్కీమే. సో ఈ డిపాజిట్ స్కీమ్లో మీరు మీ పాత బంగారం, that is old gold, పాత బంగారాన్ని అయినా డిపాజిట్ చేయొచ్చు, లేదు అంటే అమౌంట్ అయినా చేయొచ్చు, మీ ఇష్టం.
ఓ
సో ఫర్ సపోజ్ మనం ఆ, పాత బంగారం అనుకుందాం. సో మీ దగ్గర వాడింది పాతది గోల్డ్ ఆర్నమెంట్ ఉంది. ఫర్ సపోజ్ అది అది కొంచెం బీడ్స్ స్టోన్స్తో కలిపి ఒక sixty sixty five sixty five grams వరకు ఆర్నమెంట్ ఉంది. సో ఆ, మీరు అది తీసుకొచ్చారు. ఇవాళ ఎక్స్చేంజ్ చేస్తే మీరు మళ్ళీ కొత్త తీసుకున్నప్పుడు కొత్త దాని మీద మీకు of course gold to gold exchange ఉంటుంది, కానీ కొత్త దాని మీద మీకు వేస్టేజ్ పడుతుంది, ఆ, తర్వాత స్టోన్ కాస్ట్ పడుతుంది, జిఎస్టీ పడుతుంది.
అయితే ఇక్కడ ఒక చిన్న డౌట్, ఓల్డ్ గోల్డ్ అనేది కేవలం ముకుందాలో కొన్నటువంటి గోల్డే కావాలా, ఏదైనా పర్లేదా?
లేదు, ఏదైనా పర్లేదండి.
Hmm.
సో దానికి ముకుందాలోనే కొనాలి అని ఏమీ లేదు. మీరు ఎక్కడైనా గోల్డ్ ఆర్నమెంట్ తీసుకొస్తే ఏమీ అవ్వదు. సో తీసుకొచ్చినప్పుడు మనం ఏంటి, ఆ, లేదండి మాకు వేస్టేజ్ వద్దు ఇప్పుడు, వేస్టేజ్ ఛార్జెస్ అంటే ఆల్రెడీ మన దగ్గర మేకింగ్ అంటే మజూరీ లేదు, తరుగు కూడా వద్దు మాకు, ఆ, మా ఎందుకు ఛార్జ్, బట్ మాకు టైం ఉంది ఈవెంట్కి, సిక్స్ మంత్స్ టైం ఉంది, ఇప్పుడు తొందర ఏం లేదు అనుకుంటే డెఫినెట్లీ మీరు ఆ పాత బంగారం మా దగ్గర డిపాజిట్ చేయొచ్చు. సో సో ఒక అరవై ఐదు గ్రాములు బీడ్స్ స్టోన్స్ అంతా కలిపి మీరు తీసుకొస్తే ఫస్ట్ మేము దాన్ని ప్యూరిటీ చెక్ చేస్తాం. Provided it is twenty two carat B twenty two carat ఉంటే మన దగ్గర ప్యూరిటీ టెస్టింగ్ మెషిన్లో ట్వంటీ టూ క్యారెట్ ఉంది, ఓకే, ప్యూరిటీ అంటే nine one six twenty two carat అంటే ఓకే.
యా
తర్వాత బీడ్స్ స్టోన్స్ ఏమైనా ఉంటే అంతా డిస్కార్డ్ చేసేస్తాం. చేసేసి మెల్ట్ చేసి ఎగ్జాక్ట్గా వెయిట్ ఎంత ఉంది అంటే బంగారం, మేలిం బంగారం వెయిట్ ఎంత ఉందో చూస్తాం. సో మనం సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ ఆర్నమెంట్ అనుకుందాం, చాలా బీడ్స్ ఉన్నాయి, స్టోన్స్ ఉన్నాయి, అన్నీ తీసేస్తే నేను జస్ట్ సుమారుగా చెప్తున్నా ఒక ఆరు తులాలు అంటే అరవై గ్రాములు గోల్డ్ వచ్చింది మనకి. సో అరవై గ్రాములకి ఇవాళ అంటే January sixteenth twenty twenty five అంటే which ever date మీరు వెళ్ళిన రోజు గోల్డ్ రేట్ ఆ అరవై గ్రాముల్ని లాక్ చేసేస్తాం. సో మీకు రేట్ పెరిగినా తగ్గినా ఏం లేదు, బంగారం బంగారం లాక్ అయిపోతుంది, ఫిక్స్ అయిపోతుంది.
ఫిక్స్ అయ్యి ఉంటుంది అది
సో ఒక బాండ్ ఇస్తాము సిక్స్టీ గ్రామ్స్ మీరు ఆఫ్టర్ సిక్స్ మంత్స్ అంటే ఆ, ఇప్పుడు ఇవాళ జనవరి సిక్స్టీన్త్కి ఇస్తే ఎగ్జాక్ట్లీ సిక్స్ మంత్స్ తర్వాత జూన్ సిక్స్టీన్త్ తర్వాత ఎప్పుడైనా మీరు తీసుకోవచ్చు.
జూన్లో
సో జూన్లో మీరు తీసుకున్నప్పుడు ఆ అరవై గ్రాములకి మీకు అరవై గ్రాములు ఆర్నమెంట్ మీరు తీసేసుకోవచ్చు. అది తరుగు ఉండదు, మజూరీ ఉండదు, ఎలాంటి ఛార్జెస్ ఉండవు. స్టోన్స్ బీడ్స్ దానికి ఏమైనా ఉంటే దాని ఛార్జ్ పడుతుంది, జిఎస్టీ పడుతుంది.
యా
సో you can ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు అరవై అరవై గ్రాములకి అనుకుంటే మనం అరవై గ్రాములకి మన దగ్గర ట్వెల్వ్ పర్సెంట్ ఒక మంచి నెక్లెస్, హారం, ఆ, నక్షి ఏది తీసుకున్నా ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది, తక్కువ కూడా ఉంటుంది. నేను ఒకవేళ ఒక నెక్లెస్ మంచి స్టోన్స్ ఉన్న నెక్లెస్ తీసుకున్నారు అంటే దానికి ట్వెల్వ్ పర్సెంట్ పడుతుంది. అంటే సిక్స్టీకి ట్వెల్వ్ పర్సెంట్ పడితే మనకి ఇంచుమించు ఏడు ఏడు గ్రాముల రెండు వందల మిల్లీలు మనకి తరుగు ఉంటుంది. అది మీరు బెనిఫిట్ పొందొచ్చు. సిక్స్ మంత్స్ తర్వాత తీసుకుంటే ఏడు గ్రాముల రెండు వంద రెండు వందల మిల్లీలు అంటే ఎంత లేదన్నా ఇవాళ రేట్ బట్టి యాభై మూడు వేల రెండు వందల రూపాయలు మీకు బెనిఫిట్ వస్తుంది.
ఓ Okay.
So you can take sixty grams ornament with zero making and zero wastage, which is very beneficial. So మీకు ఓన్లీ స్టోన్స్ బీడ్స్ ఏం ఎక్స్ట్రా అంటే మీరు ఎక్స్చేంజ్ చేస్తే మనకి చాలా ఛార్జెస్ పడుతుంది, పోతుంది, అది అంతా అపోహ.
మా దగ్గర తీసుకోలేదు కాబట్టి అందులో ఏం కలిపారో తెలీదు.
ఎగ్జాక్ట్లీ. సో అన్ని మీ ముందే ట్రాన్స్పరెంట్గా అన్నీ తీసేస్తాము, ట్రాన్స్పరెంట్గా ప్యూరిటీ చెక్ చేస్తాము. నైన్ వన్ సిక్స్ వచ్చిందంటే ఎగ్జాక్ట్లీ ఎంత వెయిట్ ఉందో మనది కూడా నైన్ వన్ సిక్సే కాబట్టి అంత వెయిట్ మీరు తీసేసుకోవచ్చు with zero wastage and zero making.
ఓకే
So మీకు ఎలాంటి ఛార్జెస్ పడవు. ఇప్పుడు నేనే ఇప్పుడే సిక్స్టీ గ్రామ్స్కి ఇంచుమించు మీకు fifty three thousand two hundred rupees save చేసుకోవచ్చు, provided if you are waiting for six months. All you have to do is you have to wait for six months.
అవును.
అది
ఒకసారి గోల్డ్ కనుక మీ దగ్గర ఓల్డ్ గోల్డ్ తీసుకొచ్చి పెడితే ఆరు నెలల పాటు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎవ్రీథింగ్ అనుకోవచ్చు, ఏంటండి మాకు గ్యారంటీ గోల్డ్ ఇచ్చేసి వెళ్తే. డెఫినెట్లీ ముకుంద పేరు మీద మనకి బాండ్ కూడా ఇస్తాం మేము, with Signed and stamped.
okay.
పకడ్బందీగా ఇన్ని గ్రామ్స్ అని వెయిట్ మెన్షన్ చేస్తాము. ఎవరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో కూడా చేస్తాము. పలానా కొ- ఒక- ఏ బ్రాంచ్లో ఇచ్చామో అదే బ్రాంచ్కి వెళ్ళాలని కూడా లేదండి. You can go to any branch of Mukunda, anywhere you can claim it, nothing to worry. Only you have to do is wait for six months. Already six months ముందు స్టార్ట్ చేసి కూడా సెవెన్ మంత్స్ అవ్వింది ఈ ఈ స్కీమ్. చాలా మంది ఆల్రెడీ దీన్ని యూజ్ చేసుకుంటున్నారు ఉన్నారు డెఫినెట్లీ సిక్స్ మంత్స్ అయిపోయిన వాళ్ళు చాలా మంది క్లెయిమ్ చేసుకుంటున్నారు.
సో బెనిఫిట్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
సో it ఎవరైతే పాత బంగారం ఉంది, ఎక్స్చేంజ్ చేసుకోవాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు డెఫినెట్లీ మీరు ఈ స్కీమ్ని వాడుకోవచ్చు.
సో ఇది కాకుండా క్యాష్ డిపాజిట్ స్కీమ్ అనేది కూడా ఉన్నట్టుంది.
ఎస్ మ్యామ్, ఓల్డ్ ఇప్పుడు ఆ, మనకి ఏదో ఒకటి చేసాం, సమ్ అమౌంట్ వచ్చింది. ఫర్ సపోజ్ ఒక insurance, whatever it is, మనకి చిట్టియో ఒక ఒక త్రీ ల్యాక్స్ అమౌంట్ వచ్చింది మనకి అనుకుందాం.
యా
సో త్రీ ల్యాక్స్ క్యాష్ తీసుకోవద్దు మనం, not for that one lakh ninety nine. So మీరు టూ ల్యాక్స్ వరకు క్యాష్ పే చేసుకోవచ్చు. ఇంకో వన్ ల్యాక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ కానివ్వండి, any other means of payment you can do. So మూడు లక్షలు మేము ఇవాళ గోల్డ్ తీసేసుకుంటాం కానీ ఇప్పుడే ఆర్నమెంట్ వద్దు అనుకున్నప్పుడు మీరు గోల్డ్ తీసుకున్నా మళ్ళీ మీకు <clears throat> ఇప్పుడు జిఎస్టీ పడుతుంది, మళ్ళీ అప్పుడు పడుతుంది, మళ్ళీ ఇప్పుడు ఆమ్, ఆ, లేదు ఆ, మళ్ళీ ఇప్పుడు తీసుకున్నా మీరు మళ్ళీ అప్పుడు తీసుకున్నప్పుడు మళ్ళీ వేస్టేజ్ పడుతుంది. సో ఇవన్నీ వద్దు అన్నా మన దగ్గర ఎలా అయితే మీరు పాత బంగారం ఇస్తున్నారో అలానే ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక మీరు ఒక త్రీ ల్యాక్స్ అమౌంట్ మీరు డిపాజిట్ చేశారు మన దగ్గర. త్రీ ల్యాక్స్ అమౌంట్కి ఇవాళ రేట్ బట్టి అంటే ఏడు వేల మూడు వందల తొంభై రూపాయలు ఉందండి, twenty two carat nine one six బంగారం.
okay.
సో ఇవాళ రేట్ బట్టి మూడు లక్షలు ఒకవేళ మీరు ఇస్తే ఆ, మనకి నలభై గ్రాముల ఐదు వందల తొంభై ఐదు మిల్లీలు మీ ఖాతాలో పడిపోతుంది. సిక్స్ మంత్స్ తర్వాత రేట్ పెరగొచ్చు, తగ్గొచ్చు,
అవును, ఫ్లక్చువేషన్స్ అనేవి ఉంటున్నాయి.
ఉంటుంది. సో డెఫినెట్లీ పెరుగుతుంది. సో మీరు ఆ పెరిగిన రేట్ ఉండదు, ఇవాళ రేటే ఫిక్స్ అయిపోతుంది. సెవెన్ ల్యాక్స్ త్రీ ఏడు వేల మూడు వందల తొంభై రూపాయలకి ఈ మూడు లక్షల అమౌంట్ ఎంత వస్తుంది? నలభై గ్రాముల ఐదు వందల తొంభై ఐదు మిల్లీలు, అంటే ఇంచుమించు ఫోర్ తులాస్ వస్తుందండి. ఫోర్ తులాస్ గోల్డ్ అనేది అయితే మీకు ఫిక్స్ అయిపోతుంది. దాన్ని మళ్ళీ మీరు after six months with zero wastage and zero making తీసుకోవచ్చు.
సో ఇప్పుడు మనకి క్యాష్ డిపాజిట్ స్కీమ్ ఉంది, అది మూడు లక్షలు పెట్టొచ్చు అనుకున్నప్పుడు దాంట్లో ఎలా ఉంటుంది? ఒకవేళ బీడ్స్ ఉన్నాయి, స్టోన్స్ ఉన్నాయి అనుకున్నప్పుడు ఏం చేస్తారు?
ఏదైనా మ్యామ్, మీరు ఇప్పుడు ఫర్ సపోజ్ ఫార్టీ గ్రామ్స్ లో బీడ్స్ స్టోన్స్ ఎప్పుడైనా ఎక్స్ట్రా అమౌంట్ పడుతుంది. లేదు మీరు ఫార్టీ గ్రామ్స్ అమౌంట్లో ఫార్టీ గ్రామ్స్ తీసుకోవట్లేదు, థర్టీ ఫైవ్ గ్రామ్సే తీసుకున్నామంటే ఈ అమౌంట్ కూడా క్యాలిక్యులేట్ చేసి మీకు బీడ్స్ స్టోన్స్లో కూడా తగ్గించేస్తాం. సో ఏదైనా మీరు ఫార్టీ గ్రామ్స్కి జీరో వేస్టేజ్ తీసుకోవచ్చు. స్టోన్స్ బీడ్స్ దానికి ఏమైనా యాడెడ్ ఉంటే అది ఎక్స్ట్రా అమౌంట్ మీరు పే చేసుకోవాల్సి వస్తుంది.
సో ఇప్పుడు నేను ఇక్కడ ఓల్డ్ గోల్డ్ డిపాజిట్ స్కీమ్ అనేది ఉంది, లేకుంటే క్యాష్ డిపాజిట్ స్కీమ్ అనేది ఉంది. నేను కూకట్పల్లి బ్రాంచ్లో స్టార్ట్ చేశాను. సో ఆ సిక్స్ మంత్స్ తర్వాత నేను ఇక్కడికే రావాలా, ఎక్కడి నుంచి అయినా తీసు
లేదు, మీరు ఏ బ్రాంచ్ ఆఫ్ ముకుందాకైనా మీరు వెళ్ళొచ్చు.
కూకట్పల్లిలోనే తీసుకుంటే కూకట్పల్లిలోనే క్లెయిమ్ చేసుకోవాలని లేదండి. సోమాజిగూడకి వెళ్ళొచ్చు, కొత్తపేటకి వెళ్ళొచ్చు, ఖమ్మంకి వెళ్ళొచ్చు, హనంకొండకి వెళ్ళొచ్చు. And we're opening soon in Suchitra, Suchitra కూడా వెళ్ళొచ్చు.
ఓకే, సో అక్కడ సుచిత్ర అనేది కొత్తగా వచ్చింది, ఆరు నెలల స్కీమ్ ఇంకెక్కడో కదా మీరు చేసింది, ఇక్కడ అనేది అలా ఏమి ఉండదు.
లేదు లేదు లేదండి, it's all under one authority. మీకు అలాంటిది ఏమీ ఉండదు. మీరు ఎక్కడ స్కీమ్ అయినా ఎక్కడైనా క్లోజ్ చేయొచ్చు, ఎక్కడ ఐటమ్ ఎక్కడైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, ఎక్కడ ఓల్డ్ ఓల్డ్ గోల్డ్ స్కీమ్ ఎక్కడైనా తీసుకోవచ్చు. So nothing to worry, all branches are same. మీరు ఇదే బ్రాంచ్కి వెళ్ళాలని ఎలాంటి రూల్ లేదు.
బంగారం ధర అనేది అన్ప్రెడిక్టబుల్గా ఉంటుంది, ఫ్లక్చువేషన్స్ ఉంటాయి. ఇప్పుడున్నటువంటి ధర ఆరు నెలల తర్వాత ఉండకపోవచ్చు, ఒక్కోసారి తరగొచ్చు, ఒక్కోసారి పెరగొచ్చు. ఇలాంటి కండిషన్స్ అన్నీ ఉన్నప్పుడు మన దగ్గర పాత గోల్డ్ ఉంది, లేకపోతే మన దగ్గర లంసమ్ అమౌంట్ ఉంది, దాన్ని కనుక తీసుకెళ్ళి ముకుందా జ్యువెలర్స్లో పెడితే ఆరు నెలల తర్వాత మనకు కావాల్సినటువంటి ఐటమ్ని తీసుకోవచ్చు. ఎందుకంటే బంగారం ధర పెరుగుతూ ఉంటుంది, అన్ప్రెడిక్టబుల్గా ఉంటుంది. అయినప్పటికీ వన్నే తగ్గదు, విలువ కూడా తగ్గదు. కాబట్టి ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీల కోసం ఉపయోగపడేటువంటి బంగారం లాంటి scheme, old gold scheme and cash deposit scheme. ఒకవేళ కస్టమర్లకి లేకుంటే ఇంట్లో కూర్చున్నటువంటి ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళకి ఎవరికైనా ఈ స్కీమ్ పట్ల ఆసక్తి ఉన్నట్లయితే మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఇన్స్టాగ్రామ్ పేజ్లో వెతకండి ముకుందా జ్యువెలర్స్కి సంబంధించి, ఆర్ ఎల్స్ మీ దగ్గరలో ఉన్నటువంటి ముకుందా జ్యువెలర్స్ షోరూమ్కి వెళ్ళండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఎట్ the same time ఈ స్కీమ్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. Thank you so much. Best wishes.
Hello అండి, మన ముకుంద జ్యువెలర్స్లో old gold deposit scheme six months scheme ఉందండి. దాని గురించి నేను ఈ వీడియోలో చెప్తాను. సో మీరు ఒక పాత మీ పాత బంగారం ఏదైనా వస్తువు మన దగ్గర మీరు తీసుకొస్తే, ఫర్ సపోజ్ మీరు ఒక ఆరు తులాల పాతది ఏదైనా ఆర్నమెంట్, అది నెక్లెస్ కానివ్వండి, హారం కానివ్వండి, చైన్ కానివ్వండి, ఏదైనా మీరు మా దగ్గరికి తీసుకొస్తే మీరు అది ప్యూరిటీ ఫస్ట్ మేము చెక్ చేస్తామండి. అది ఒకవేళ నైన్ వన్ సిక్స్ ప్యూరిటీ వచ్చినప్పుడు ఈ సిక్స్టీ గ్రామ్స్ ఏదైతే ఉందో అది మీ ఖాతాలో జమ అయిపోతుంది. ఇవాళ రేట్ అంటే మీరు ఇవాళ డేట్ ప్రకారం జనవరి సిక్స్టీన్త్ నాడున వచ్చారనుకోండి, ఇవాళ రేట్ ప్రకారం ఏడు వేల మూడు వందల తొంభై రూపాయలు ఉందండి. సో ఈ రేటుకి రేట్ ఫిక్స్ అయిపోతుంది, ఈ వెయిట్ ఫిక్స్ అయిపోతుంది. అంటే మీకు ఒక బాండ్ ఇచ్చేస్తాము, జనవరి సిక్స్టీన్త్ నాడున సిక్స్టీ గ్రామ్స్ మీ మీ బంగారం మా దగ్గర మీరు జమ చేసినట్టు. అప్పుడు ఏంటంటే ఆఫ్టర్ సిక్స్ మంత్స్ అంటే జూన్లో, జూన్ సిక్స్టీన్త్ తర్వాత ఆఫ్టర్ సిక్స్ మంత్స్ మీరు ఎప్పుడైనా ఈ సిక్స్టీ గ్రామ్స్ బంగారంని విత్ జీరో జీరో వేస్టేజ్ అంటే తరుగు అండ్ జీరో మేకింగ్ అంటే మజూరీ ఛార్జెస్ లేకుండా మీరు తీసుకోవచ్చు. సో మీరు వే చేయాల్సింది ఏంటంటే ఈ సిక్స్ మంత్స్ వెయిట్ చేస్తే zero wastage and zero making ఛార్జెస్తో sixty గ్రామ్స్ది ఏదైనా ఆర్నమెంట్ మీరు తీసుకోవచ్చండి. ఈ సిక్స్టీ గ్రామ్స్కి ఏదైనా ఎక్స్ట్రా స్టోన్స్, ఏదైనా స్టోన్స్ అమౌంట్ పడితే తప్ప, stones beads amount and G S T extra పడుతుంది అంతే తప్ప మీరు ఏదైనా తీసుకోవచ్చు. సో మీరు అనుకోవచ్చు, మరి మేము సిక్స్ మంత్స్ పెడితే మాకేంటండి బెనిఫిట్ అంటే ఈ జీరో వేస్టేజ్ మీకు బెనిఫిట్ అండి. ఒకవేళ ఇవాళ రేట్ బట్టి మన దగ్గర ఒక ఒక నెక్లెస్ తీసుకుంటే ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్ వేస్తాం. అంటే ఇంచుమించు అరవై ఏడు గ్రా అంటే ఏడు గ్రాముల రెండు వందల మిల్లీలు మీకు ఇవాళ రేట్ పడుతుంది. అంటే ఇంచుమించు మీకు benefit rupees fifty three thousand two hundred rupees benefit వస్తుందండి. సిక్స్ మంత్స్ మీరు వెయిట్ చేస్తే విత్ జీరో వేస్టేజ్ ఏ ఆర్నమెంట్ అయినా తీసుకోవచ్చు. సో ఇలా ఒక స్కీమ్ ఉంది. లేదండి మా దగ్గర పాత బంగారం లేదు, అమౌంట్ ఉంది, ఆ అమౌంట్ మీ దగ్గర డిపాజిట్ చేస్తాము, సిక్స్ మంత్స్లో మాకు ఇదే రేటుకి ఇస్తారా అంటే డెఫినెట్లీ అలా కూడా ఇంకొక స్కీమ్ ఉంది, అది కూడా చెప్తాను. సో మా దగ్గర పాత బంగారం లేదండి, అమౌంట్ ఉంది, అది కూడా డిపాజిట్ చేయొచ్చు అంటే డెఫినెట్లీ మీరు చేయొచ్చండి. ఒకవేళ మీ దగ్గర మూడు లక్షల అమౌంట్ ఉందనుకోండి, మన దగ్గర ఎక్కడైనా అండి లక్ష తొంభై తొమ్మిది వేలే క్యాష్ ఇవ్వచ్చు. ఇంకా ఇంకో వన్ ల్యాక్ లేకపోతే ఏ అమౌంట్ అయినా మీరు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో మూడు లక్షలు మీరు తెచ్చారు, అది ఇవాళ date January sixteenth twenty twenty five నాడున మీరు తీసుకొస్తే ఇవాళ రేట్ బట్టి అంటే టుడేస్ రేట్ మనకి ఎంత ఉందంటే ఏడు వేల మూడు వందల తొంభై రూపాయలు రేట్ ఉంది. అంటే ఇవాళ రేట్ బట్టి మూడు లక్షల అమౌంట్ని మనం క్యాలిక్యులేట్ చేస్తే వెయిట్ మనకు వచ్చేసి నేను చెప్తాను, మూడు లక్షలు డివైడెడ్ బై ఇవాళ రేట్ వేస్తే నలభై గ్రాముల ఐదు వందల తొంభై ఐదు మిల్లీలు మనకి వెయిట్ మన ఖాతాలో పడిపోతుంది. సో మీరు Jan sixteenth twenty twenty five నాడున మీకు బాండ్ పేపర్ మీద పత్తాగా మూడు లక్షల అమౌంట్ మీరు ఇచ్చినట్టు, రేటు ఏడు వేల మూడు వందల తొంభై రూపాయలు లాక్ అయిపోయినట్టు, ఇంత వెయిట్ అంటే నలభై గ్రాముల ఐదు వందల తొంభై ఐదు మిల్లీలు మీ బంగారం డిపాజిట్ అయినట్టు మేము రాసిచ్చేస్తాం. సో మీరు ఆఫ్టర్ సిక్స్ మంత్స్ అంటే June sixteenth twenty twenty five తర్వాత ఏ రోజు వచ్చినా forty grams five hundred and ninety five millis గోల్డ్ని with zero wastage and zero making అంటే ఎలాంటి తరుగు మజూరీ లేకుండా zero wastage and zero making డైరెక్ట్గా మీరు నలభై గ్రాముల ఐదు వందల తొంభై ఐదు మిల్లీలు తీసుకొని వెళ్ళిపోవచ్చు.
ఏమైనా స్టోన్స్ బీడ్స్ ఉంటే ఎక్స్ట్రా అమౌంట్ ప్లస్ జిఎస్టీ పడుతుంది, అంతే. సో మనం అనుకోవచ్చు, మరి మీ దగ్గర ఆరు నెలలు పెడితే మాకేంటండి బెనిఫిట్ అంటే ఈ జీరో వేస్టేజ్ జీరో మేకింగ్. ఎప్పుడూ మన ముకుందాలో జీరో మేకింగ్ ఉంటుందండి. ఈ జీరో వేస్టేజ్ అంటే తరుగు ఏదైతే జీరో ఉందో అదే మన దగ్గర బెనిఫిట్. అంటే ఇప్పుడు ఒకవేళ నలభై గ్రాముల ఐదు వందల తొంభై ఐదు మిల్లీలకి ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్ చేస్తే ఇంచుమించు మనకి నాలుగు గ్రాముల ఎనభై ఏడు ఎనిమిది వందల డెబ్బై ఒక మిల్లీల తరుగు అనేది మనము బెనిఫిట్గా పొందొచ్చు. అంటే అమౌంట్ ప్రకారంగా ముప్పై తొమ్మిది వేల తొంభై తొమ్మిది రూపాయలు మీకు బెనిఫిట్ వస్తుంది. మూడు లక్షల గోల్డ్ మీ మూడు లక్షల అమౌంట్ మీరు పెడితే ఆరు నెలల తర్వాత తీసుకుంటే ఇంత వేస్టేజ్ అమౌంట్ మీరు బెనిఫిట్గా సేవ్ చేసుకోవచ్చు. సో ఈ స్కీమ్కైనా వెళ్ళొచ్చు, ఆ స్కీమ్కైనా వెళ్ళొచ్చు అండి.